ఓం సాయిరామ్. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హలో అండి, అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులకు సాయినాథుని కృపా కటాక్షాలు పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. అయితే ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశంతో వచ్చారండి. అదేంటో తెలుసుకుందాము. బాబా గారు ఏమంటున్నారంటే, ఆలస్యం చేయకుండా ఈ విషయం తెలుసుకో బిడ్డ. నువ్వు పడుకునే దిండు కింద ఇవి పెట్టి నిద్రపో, జీవితంలో ఊహించినటువంటి సంపద నీ సొంతం అవుతుంది అని బాబావారు చెప్తున్నారు. ఎందుకు ఇలా చెప్తున్నారు అని మనము తెలుసుకుందాము. ఇక మన వీడియో స్టార్ట్ చేద్దాము. వీడియో స్టార్ట్ చేసే ముందు మొదటిసారిగా ఎవరైతే వీడియోని వీక్షిస్తున్నారో దయచేసి ఒక చిన్న లైక్ చేయండి. అండ్ మీకు నచ్చితే గనక షేర్ చేసి కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. And ఇప్పుడు వీడియో స్టార్ట్ చేద్దాము. బాబా గారు మనం పడుకునే ముందు దిండు కింద కొన్ని వస్తువులు పెట్టుకుంటే మన సంపద పెరుగుతుంది అని చెబుతున్నారు. అవేంటో ఒక్కసారి చూద్దాం. సంపాదన పెంచుకోవాలనే కోరిక అందరిలోనూ ఉంటుంది బిడ్డ. కానీ దానికోసం మనం రాత్రి పగళ్ళు తెగ కష్టపడుతూ ఉంటాము. అయితే చాలామంది తాము ఎంత కష్టపడినా డబ్బులు మాత్రం నిలవటం లేదు అని చాలా బాధపడుతూ ఉంటారు, వాపోతూ ఉంటారు. అలాంటి వారు కొన్ని రెమెడీ ఫాలో అవ్వడం వల్ల మన సంపద నిలుపుకోవచ్చని బాబావారు ఒక మంచి సందేశం చెప్తున్నారు. నమ్మశక్యం లేకపోయినా ఇది నిజం తల్లి. నువ్వు రాత్రి సమయాన నిద్రపోయే ముందు తలగడ కింద కొన్ని వస్తువులు పెట్టుకో బిడ్డ, నీ సంపద పెరుగుతుంది. 100 రెట్లు నీ సంపద పెరుగుతుంది. మొదటి టిప్ ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. తులసి ఆకులు. తులసి ఆకులను రాత్రి పడుకునే ముందు దిండు కింద పెట్టుకుంటే అది తెలియని ఒక దైవికత్వం మీ వెంటే ఉన్న అనుభూతి కలుగుతుంది తల్లి. నీ ఇంట్లో ఏవైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే కూడా అది మొత్తం తొలగిపోతుంది బిడ్డ. దీనివల్ల మనసుకు ప్రశాంతత కలుగుతుంది. అందరూ ఇంట్లోని వారందరూ హ్యాపీగా నిద్రపోతారు. ఇంట్లో సంపద కూడా పెరుగుతుంది. కాబట్టి రోజు పడుకునే ముందు 2 తులసి ఆకులు దిండ కింద పెట్టుకొని చూడు బిడ్డ. తెల్లవారేసరికి ఇలా వారం రోజులు చేస్తూ ఉండు బిడ్డ. ఇప్పుడు నేను చెప్పే ప్రతి ఒక్కటి కూడా అన్నీ ఒకటేసారి దిండు కింద పెట్టుకోనక్కర్లేదు. ఒక్కొక్కటిగా నీకు ఏదైతే అనుకూలంగా ఉంటుందో అది దిండు కింద పెట్టుకో బిడ్డ.
నీకు నెగిటివ్ ఎనర్జీ పోయి ఇంకా సిరి సంపదలు కలిగి ఆనందంగా ఉంటావు తల్లి, నేను చెప్పేది విను అని అంటున్నారు. రెండవ సలహా మన బాబా వారు ఏం చెప్తున్నారంటే, లవంగాలు. రాత్రి పడుకునే ముందు 2 లవంగాలు తీసుకుని దిండు కింద పెట్టుకొని నిద్రపో బిడ్డ. అంతే, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోవటంతో పాటు ఇంట్లో సంపద పెరగడానికి కూడా సహాయపడుతుంది. ఎక్కడైనా మీ డబ్బులు ఆగిపోతే, ఎవరికైనా ఇచ్చిన డబ్బులు తిరిగి రాకుండా ఉండినట్టయితే అవి కూడా తిరిగి మీ చెంతకు సకాల సమయంలో చేకూరుతాయి బిడ్డ. ఈ టిప్ నిజంగా మీకు మంచి ఫలితాలను అందిస్తుంది ఫ్రెండ్స్, ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇంకా మూడవ సలహా ఏమిచ్చారో చూద్దాము. అద్దం, మిర్రర్ ఫ్రెండ్స్. చిన్న అద్దం, మనం పాకెట్లో క్యారీ చేయగల చిన్న అద్దాలు ఉంటాయి కదా, అలాంటివి. వాటిని కూడా మీరు దిండు కింద పెట్టుకొని పడుకోవచ్చు. ఇలా చేయటం వల్ల మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం ఆ అద్దం తీసేసుకుంటుంది. దీనివల్ల మనకు ప్రశాంతమైన నిద్ర లభిస్తుంది. అంతేకాదు, మన సంపద కూడా పెరిగే అవకాశం ఉంటుంది అని బాబావారు చక్కగా చెప్తున్నారు. ఇక నాలుగవ సందేశం ఏంటో చూద్దాం. నాలుగవ టిప్ వచ్చేసి పసుపు. ఒక చిన్న పసుపు ప్యాకెట్ని మనం దిండు కింద పెట్టుకొని నిద్రపోతే సరిపోతుంది తల్లి. దీనివల్ల మీ జీవితంలో సంపద, ప్రశాంతత లభిస్తుంది తల్లి. జీవితంలో ఎక్కడా దొరకని ప్రశాంతత నీకు ఈ చిన్న పసుపు ప్యాకెట్ తీసుకువస్తుందంటే నమ్ముతావా బిడ్డ? ఒక్కసారి పెట్టి చూడు, నీ జీవితంలో చాలా బాధల నుండి విముక్తి లభిస్తుంది అని బాబావారు చెప్తున్నారు. మరి ఐదవ టిప్ ఏంటో చూద్దాం. గంధం. మంచి స్వచ్ఛమైన గంధం కూడా మీ జీవితాన్ని మార్చేస్తుంది తల్లి. ఇది నిజం. గంధం మొక్కను దిండు కింద పెట్టుకొని నిద్రపోవటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది నాన్న. మీకు రావలసిన డబ్బులు ఎక్కడైనా ఆగిపోయినా అవి నీ చేతికి, నీ ఇంటికి సకాల సమయంలో చేరుతాయి బిడ్డ. అంతేకాదు, నీకు ఏవైనా అప్పులు ఉన్నా అవి వెంటనే తీరే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది బిడ్డ అని బాబావారు చెప్తున్నారు. మరియు ఆరవ టిప్ ఏంటో తెలుసుకుందాం. నెమలి ఈకలు.
బిడ్డ, ఇది నమ్ము నమ్మకపో, కానీ నెమలి ఈకలు రాత్రి పడుకునే ముందు దిండు కింద పెట్టుకొని పడుకుంటే ఖచ్చితంగా అదృష్టం, ఐశ్వర్యం, సంపద పెరుగుతుంది బిడ్డ. నీ సంపద 100 రెట్లు అధికంగా పెరుగుతుంది. ఇంట్లో అంతా పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. చెడు కలలు రాకుండా ఉంటాయి తల్లి అని బాబావారు చక్కటి సందేశం చెప్తున్నారు. మరియు ఏడవ టిప్ ఏంటో తెలుసుకుందాం. కర్పూరం అండి. కర్పూరాన్ని స్వచ్ఛతకు మారు పేరుగా చెబుతూ ఉంటాము. ఇలాంటి కర్పూరాన్ని చిన్న ముక్కను ఒకటి తీసుకొని దిండు కింద పెట్టుకొని పడుకున్నా చాలు తల్లి, నీలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. స్వచ్ఛమైన కమ్మని వాసనకు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది తల్లి. మీ ఇంట్లో సంపద పెరుగుతుంది. అప్పులు ఉన్నా కూడా తీరిపోతాయి. మీరు ఎవరికైనా అప్పులు ఇచ్చినా తిరిగి డబ్బులు రాకపోయినా కూడా ఆ డబ్బులు కూడా మీకు సకాల టైంలో అందుతాయి బిడ్డ అని చెప్తున్నారు. మరియు ఎనిమిదవ సలహా ఏంటిదో చూద్దాం. ఉప్పు. ఉప్పును కేవలం రుచికి మాత్రమే వాడుతాం, కానీ దానివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. మరి బాబా గారు ఏం చెప్తున్నారో చూద్దాం. ఉప్పు కూడా మీ జీవితాన్ని మార్చేస్తుంది తల్లి. అంటే అవును, గల్ల ఉప్పును అంటే రాక్ సాల్ట్ అండి. మీరు చిన్న ప్యాకెట్లో లేదా చిన్న మూటలా చేసి దిండు కింద పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల కూడా నీ జీవితంలో చాలా మార్పు చూస్తావు బిడ్డ. నీకు తెలియని ఒక ప్రశాంతత లభిస్తుంది. రావలసిన డబ్బు వచ్చి చేరుతుంది తల్లి. ఇంట్లో ఉన్న మరియు నీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా మొత్తం తగ్గిపోతుంది అని బాబావారు చెప్తున్నారు. మరియు తొమ్మిదవ సలహా ఏమిస్తున్నారో చూద్దాం. కాయిన్స్ అండి, మనీ కాయిన్స్ ఉంటాయి కదా, డబ్బులు. డబ్బును ఆకర్షించడానికి మనం డబ్బుని కూడా వాడుకోవచ్చు. మీరు తల కింద ఒక 2 లేదా 3 కాయిన్స్ని పెట్టుకొని నిద్రపోతే సరిపోతుంది తల్లి. ఇలా క్రమం తప్పకుండా రెగ్యులర్గా కనీసం 21 రోజులు ప్రయత్నించి చూడు తల్లి. ఈ సాయి మాట పొల్లుపోదు. ఇంట్లో సంపద ఖచ్చితంగా పెరుగుతుంది. వీటిలో ఏది చేసినా సరే కనీసం వరుసగా 21 రోజులైనా క్రమం తప్పకుండా చేయాలి బిడ్డ.
చూశారు కదా ఫ్రెండ్స్, మన బాబావారు చక్కని 9 టిప్స్తో మనకి ఒక మంచి సందేశాన్ని ఇచ్చారు. మన సంపద ఎలా వృద్ధి కావాలో బాబావారు చక్కగా తెలియజేశారు కదా. మరి పాటించండి ఫ్రెండ్స్. మరియు సంపద అష్టైశ్వర్యాలతో బాగుండాలని కోరుకుంటున్నాను. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు.
అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజయోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.